హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పన్నెండవ పాఠం వచ్చేసి నాలుగవ తరగతి TAMILNADU GOVT చూస్తూ ఉన్నాము. వచ్చేసి సెలవు చీటీ అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి పల్లిపట్టు, తర్వాత వచ్చేసి ఇక్కడ హరిప్రసాద్ నాలుగవ తరగతి, ఇక్కడ ప్రధాన పాఠశాల పల్లిపట్టు అని ఇవ్వడం జరిగింది. పొందేవారు వచ్చేసి తరగతి ఉపాధ్యాయులు నాలుగవ తరగతి పల్లిపట్టు ప్రధాన స్కూల్ అనమాట, పాఠశాలలో టీచర్ అనమాట. ఇక్కడ ఏ విధంగా రాస్తున్నారు సెలవు చీటీ అనేటువంటి చూడండి. అయ్యా, రాబోయే శుక్రవారము పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదకొండున తేదీన మేము గృహప్రవేశం చేస్తూ ఉన్నాము. మేము ఇల్లు కట్టుకున్నాము, గృహప్రవేశం చేస్తున్నాము. కాబట్టి ఆ రోజు బడికి రాలేదు రాలేను సారీ బడికి రాలేను. దయచేసి పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదకొండు నుండి ఇరవై ఎనిమిది పదకొండు వరకు రెండు వేల పదకొండు వరకు రెండు రోజులు సెలవు ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని చెప్తూ ఉన్నారనమాట. ఇట్లు మీ విధేయుడు జి హరిప్రసాద్ అని చెప్పేసి ఇక్కడ మనకు సెలవు చీటీ అనేటువంటిది. మీకు ఏ పరిస్థితి, ఇప్పుడు ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యం గురించి రాయొచ్చు, లేదా మనకు వచ్చేసి పెళ్ళి ఏమైనా జరుగుతూ ఉంటే మీ అన్నకో తల్లి చెల్లెలకో అక్కకో ఎవరికో పెళ్ళి జరుగుతున్న, సారీ చెల్లికి కాదు అక్కకి పెళ్ళి జరుగుతుంది అనుకోండి, అన్నకో లేకపోతే మామయ్యకో ఎవరికైనా పెళ్ళి జరుగుతూ ఉంటే వా ఆ యొక్క పెళ్ళి ఏ రోజైతే జరుగుతుందో ఆ రోజు నుంచి ఎన్ని రోజులు కావాలో ఆ విధమైనటువంటి డేట్లు వేసి తేదీలు వేసి మీరు సెలవు చీటీ అనేటువంటిది రాయవచ్చు. Thank you very much.